నమస్కారం, నేను మీ స్వాతి. HK6 TV ప్రతిక్షణం ప్రజాహితంకి స్వాగతం. వాస్తవాలను, అవినీతిని నిత్యం ప్రజల ముందుకు తీసుకొస్తున్న ఛానల్ HK6 TV.
తప్పే వచ్చేసిపోయింది.
ఈ రాయిని ఈడంగా పెట్టి దెంగితే మూడు అద్దాలు
తప్పే వచ్చేసిపోయింది.
ఈ రాయిని ఈడంగా పెట్టి దెంగితే మూడు అద్దాలు బయటపడ్డాయి. ఆ రాయి ఇగో ఈడంగా పెట్టి దెంగితే మూడు అద్దాలు పడినాయి. అసలైంది.
వ్యవసాయ మార్కెట్ కమిటీ అచ్చంపేట మార్కెట్ సెక్రటరీ, నా పేరు నరసింహులు. ఈరోజు టెండర్ అయిన తర్వాత ఒక 10 మంది రైతులు నా మార్కెట్ ఆఫీస్కి వస్తే వాళ్ళని కూర్చుని మాట్లాడుతున్నాము. వాళ్ళకి ఏదో పెంచే మార్గం చేద్దామని చెప్పి మాట్లాడుతుంటే బయట నుండి రైతులు ఒక 30-40 మంది వచ్చి ఉమ్మడిగా వచ్చి దాడి చేయడం జరిగింది. ఈ దాడిలో మా చైర్మన్ గారికి దెబ్బలు తగిలినాయి, నాకు తగిలినాయి, నాకు బాగా కొట్టింది నన్ను. ఇక్కడ బాగా కొట్టింది, బాగా ఇదెల్లా నొప్పులు ఉన్నాయి. మనం ఇంకోటి మార్కెట్ కమిటీ ఇలా మన దగ్గరనే రేట్లు పోవడానికి జిల్లాలో మన దగ్గరనే బాగుంది. కానీ నా రైతుల ఆవేశంతోనే వచ్చి రైతులు కాక నాకు తెలిసి రైతులు కాదనుకుంటున్నాను నేను. కూడా 3 సార్లు జరిగింది ఇదే విధంగా. అప్పుడు కూడా గతంలో లేడీ అని చూడకుండా కూడా ఆమె ఇక్కడ నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు ఆమెని గుంజుకొని పోవడం జరిగింది. ఈరోజు కూడా అదే విధంగా చేయడానికి వచ్చిండ్రు. దీన్ని నేను ఖండిస్తున్నాను. ఇలాంటివి జరిగితే మా ఇక్కడికి ఎవరు ఏ సెక్రటరీ కూడా ఇక్కడికి రాలేకపోతాడు. రావాలనుకున్నా అందరూ వచ్చినా కూడా 2-3 రోజులు పెట్టి లీవ్ పెట్టి వెళ్ళిపోతారు. ఈ రకంగా ఉంటే ప్రభుత్వ ఉద్యోగులకు రక్షణ లేనప్పుడు ఈ కమిటీకి ఏ సెక్రటరీ అయినా కూడా ఇక్కడికి రాలేకపోతాడు. కాబట్టి దీన్ని ఖండిస్తున్నాను.